మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే నేను ఈ రెండేళ్లలో తిరిగిన, రెండేళ్లలో కొన్ని ఊర్లు తిరిగిన, ఒక ఊర్లో సక్రమంగా రోడ్లు లేవు. మారుమూల పల్లెల్లో, కొన్ని పల్లెల్లో స్కూల్స్ లేవు, గవర్నమెంట్ స్కూల్స్ లేవు. కొన్ని ఊర్లలో బతికినంతకాలం బతికినాము, చనిపోయినాక శ్మశాన వాటికలు కూడా కొన్ని చోట్ల లేవు. కానీ ఒక ప్రభుత్వ అధికారి, ఒక ముఖ్యమంత్రి ఇవన్నీ సాల్వ్ చేయాలంటే కాదు, కానీ స్వయం పరిపాలన, ప్రతి గ్రామంలో స్వయం పరిపాలన, ప్రతి మండలం స్వయం పరిపాలన, స్వయం నియోజకవర్గం కూడా స్వయం పరిపాలన వస్తే గన అప్పుడు ప్రతిదీ కూడా అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్రంలో వస్తున్న బడ్జెట్ ఎంత, రాష్ట్రానికి సంవత్సరానికి వస్తున్న బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్లో విడగొట్టి విడగొట్టి ప్రతిదీ కూడా ఒక్కొక్క గ్రామం అభివృద్ధి చేయొచ్చు. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే నేను ఈ రెండేళ్లలో తిరిగిన, రెండేళ్లలో కొన్ని ఊర్లు తిరిగిన, ఒక ఊర్లో సక్రమంగా రోడ్లు లేవు. మారుమూల పల్లెల్లో, కొన్ని పల్లెల్లో స్కూల్స్ లేవు, గవర్నమెంట్ స్కూల్స్ లేవు. కొన్ని ఊర్లలో బతికినంతకాలం బతికినాము, చనిపోయినాక శ్మశాన వాటికలు కూడా కొన్ని చోట్ల లేవు. కానీ ఒక ప్రభుత్వ అధికారి, ఒక ముఖ్యమంత్రి ఇవన్నీ సాల్వ్ చేయాలంటే కాదు, కానీ స్వయం పరిపాలన, ప్రతి గ్రామంలో స్వయం పరిపాలన, ప్రతి మండలం స్వయం పరిపాలన, స్వయం నియోజకవర్గం కూడా స్వయం పరిపాలన వస్తే గన అప్పుడు ప్రతిదీ కూడా అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్రంలో వస్తున్న బడ్జెట్ ఎంత, రాష్ట్రానికి సంవత్సరానికి వస్తున్న బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్లో విడగొట్టి విడగొట్టి ప్రతిదీ కూడా ఒక్కొక్క గ్రామం అభివృద్ధి చేయొచ్చు.